B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు ఐసిడిఎస్ కార్యాలయం నందు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ గురించి అసెంబ్లీలో ప్రస్తావించిన సందర్భంగా ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలుపుతూ కోవూరు ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు శేషమ్మ, జిల్లా ప్రధాన కార్యదర్శి సుజాతమ్మ, కోవూరు ప్రాజెక్టు అధికారులు విజయమ్మ మాట్లాడుతూ ఇప్పటికీ ఏ ఎమ్మెల్యే అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ గురించి అసెంబ్లీలో ప్రస్తావించిన దాఖలాలు లేవని, ఒక మహిళ అయిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మా గురించి మా కష్టాల గురించి ప్రస్తావించినందుకు ఎమ్మెల్యేకి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. అలాగే పార్లమెంట్లో అంగన్వాడీ వరకు కష్టాలను ప్రస్తావించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. మా జీవితాల గురించి వీలైతే మరల అసెంబ్లీలో ప్రస్తావించి మాకు జీతాలు పెంచే విధంగా మీరు చొరవ చూపాలని ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు. ఈ సమావేశంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి సుజాతమ్మ, కోరు ప్రాజెక్ట్ అధ్యక్షులు విజయమ్మ, ప్రాజెక్ట్ కమిటీ సభ్యులు దుర్గా రాజేశ్వరి, నాగమ్మ, ముత్యాలమ్మ, బిందు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు Sujathamma, Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. మేము ఈరోజు ఇక్కడికి ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెడుతున్నామంటే, నిన్న మేడం గారు అసెంబ్లీలో మా గురించి చాలా బాగా మాట్లాడారు. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యేలు కానీ ఎవరు మా గురించి మాట్లాడలేదు. ఎందుకంటే మహిళల బాధ మహిళలకే తెలుస్తుంది కాబట్టి మేడం మా గురించి మాట్లాడారు. కానీ గతంలో కూడా ఎంపీ గారు కూడా మా గురించి రాజ్యసభలో కూడా మాట్లాడారు. ఈరోజు మా గురించి మేడం బాగా చక్కగా మాట్లాడారు, అన్నీ మాట్లాడారు, బిల్డింగ్ల విషయాలు అన్నీ మా కష్టాలన్నీ మాట్లాడారు. కాకపోతే మాకు కూడా జీతాలు పెంచాలని ఈ అసెంబ్లీ సమావేశాలు పూర్తయ్యే లోపల మళ్ళీ ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అనేది మా అందరి అభిప్రాయం. ఇంకో రెండోది ఏంటంటే, మేమందరం కూడా చాలా ఇబ్బంది. రెండు వేల పంతొమ్మిదిలో జీతం పెంచారు వైసీపీ వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏడు వేలు మీరు చెప్పారు, నాలుగు వేల రెండు వందల నుంచి మాకు పదివేల ఐదు వందలు పెంచారు. ఓకే, అది కూడా నిజాలే, కాదని చెప్పలేదు. కానీ ఇప్పుడు కూడా మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు జీతాలు పెరగకుండా అదే పదకొండు వేల ఐదు వందలతో మా కుటుంబాలు గడవాలంటే మేము చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. మేడం, మీరు ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయే లోపల మీకు మళ్ళీ అవకాశం వస్తే మాకు కనీసం ఎంతో కొంత జీతాలు పెంచాలని మీరు మా తరపున మీరు మళ్ళీ మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందరి తరపున కూడా మేమందరం మీరు మా అందరం మాట్లాడినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం.
నేను కోవూరు ప్రాజెక్టు అధ్యక్షురాలిని. నా పేరు కె విజయమ్మ. మేడం గారు, సార్ గారు మా గురించి అసెంబ్లీలో మాట్లాడిన దానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా విషయాన్ని అంత స్పష్టంగా గుర్తుంచుకొని మహిళల పట్ల మీరు చూపించిన ఆదరణ కోసం మీకు మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం మీరు మాట్లాడుంటే బాగుండేది. జీతం విషయం కాడికి వచ్చే లోపల ఎవరు మాట్లాడలేదు మేడం, సారు. మీరిద్దరూ మా జీతాల విషయం కొంచెం ముందుకెళ్ళి మాట్లాడి మమ్మల్ని తృప్తిపరచాలని, మా కష్టానికి తగ్గ ఫలితాన్ని మీరు గుర్తించి అసెంబ్లీలో మాట్లాడి మాకు ఏదో ఒక న్యాయం చేయాలని కోరుకుంటూ anganwadi workers and helpers union తరఫున మరీ మరీ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పేరు ఎల్వి శేషమ్మ, జిల్లా అధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను. కోవూరు ప్రాజెక్టు మాది. నిన్న మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా అంగన్వాడీ సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇంతవరకు జిల్లాలో ఇంతమంది ఎమ్మెల్యేలున్నా ఎవరూ మా గురించి పట్టించుకోలేదు, ఎక్కడా మా సమస్యల గురించి మాట్లాడలేదు. నిన్న మేడం గారు మాట్లాడిన దానికి మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ తరపున, జిల్లా తరపున, ప్రాజెక్టు తరపున ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అట్లాగే రాజ్యసభలో కూడా మన ఎంపీ గారు అంగన్వాడీల గురించి మాట్లాడారు. ఆయనకు కూడా మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇంకా మన జిల్లాలో ఇప్పుడు పన్నెండు ప్రాజెక్టులే ఉన్నాయి. ఈ పన్నెండు ప్రాజెక్టులు కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ప్రాజెక్ట్ ఆఫీసులు ఉన్నాయి కూడా ఎత్తివేశారు ఒక రెండు ప్రాజెక్టుల్ని. వాటిని కూడా మీరిద్దరూ పరిగణలోకి తీసుకొని పరిశీలించి ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పని ఆశిస్తున్నాము. ముఖ్యంగా మా వేతనాల గురించి ఒక నిర్దిష్టమైన ఒక పిలుపు మాకు వస్తుంది అని ఆశపడతా ఉన్నాము. గతంలో కూడా రెండుసార్లు బాబుగారు ఉన్నప్పుడు మాకు వేతనాలు పెరిగాయనని ఆలోచనతో, ఆశతో ఈసారి మేము ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుకొని చాలా కష్టపడి శ్రమించి ఈ ప్రభుత్వం వచ్చేదానికి చాలా ప్రయత్నం చేశాము. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆదరణతో ఆశీర్వదించి, మీరు మహిళ కాబట్టి మా వేతనాలు పెంచే విధంగా మీరు మళ్ళీ ఒకసారి అవకాశం వస్తే అసెంబ్లీలో మా గురించి, మా వేతనాల గురించి మాట్లాడతారని ఆశిస్తూ మీకు ఇద్దరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాము.